హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, మనలో చాలామందికి కొన్ని అనుమానాలు ఉంటాయి. అవేంటంటే, మనం వీడియోలు చూస్తూ ఉంటాం, వాట్సాప్ చూస్తూ ఉంటాం, రకరకాలుగా ఈ సోషల్ మీడియాలో ఎన్నో చూస్తూ ఉంటాం. అందులో ఒక పెద్ద ఆయన చెప్తాడు, om namah shivaya శివమంత్రాన్ని పఠించమని. ఇంకొక క్లిప్లో ఇంకొక ఆయన చెప్తాడు, వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు మార్నింగ్ ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి ఆయన నామాన్ని, గోవిందనామం. అలాగే కొంతమంది చెప్తారు అమ్మవారి నామాన్ని పఠించమని, కొంతమంది గాయత్రి మంత్రం, ఇంకొంతమంది రకరకాలుగా ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి మంత్రం, ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు చాలా కన్ఫ్యూజన్కి లోనవుతారు. ఏంటంటే, ఇప్పుడు ఈ మంత్రం చేస్తే ఈ ఫలం లభిస్తుంది, ఈ మంత్రం చేస్తే ఈ ఫలం ఉంటుంది, ఫలానా మంత్రం చేస్తే ఫలానా ఇది ఫలం మీకు దక్కుతుంది అని మాట్లాడతారు. కానీ ఈ విన్నవాళ్ళు ఎవరైతే దైవభక్తి ఉంటుందో వీళ్ళు కన్ఫ్యూజన్కు లోనవుతున్నారు మిత్రులారా. ఏంటంటే, ఏ మంత్రం చేసుకోవాలి? పొద్దుటే స్నానం చేస్తాడు శుభ్రంగా, దేవుడి గదిలో కూర్చుంటాడు, ఈ చెప్పిన మంత్రాలన్నీ గుర్తొస్తాయి. వెంకటేశ్వర స్వామిని అనుకోవాలా, శివుణ్ణి అనుకోవాలా, భవానీమాతను అనుకోవాలా, లేదా Gayathri matha చేయాలా, ఇంకోటి చేయాలా? ఈ కన్ఫ్యూజన్లో పాపం ఏమంటాడు, అన్నీ చేస్తే బాగుంటుంది కదా నా జీవితానికి అనుకొని అన్ని మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. తను ఏవైతే చూశాడో, ఏ మంత్రం అయితే తనను ఆకర్షించిందో ఈ మంత్రాలన్నీ నూట ఎనిమిది సార్లు, పదకొండు సార్లు, యాభై రెండు సార్లు ఏదో ఉంటుంది, ఇవన్నీ చదవడం మొదలు పెడతాడు. ఈ ఈ చదివే క్రమంలో తనకు టైం అవుతుంటుంది. తన వృత్తి ధర్మం, ఉద్యోగానికి వెళ్ళాలి, లేదా పనికి వెళ్ళాలి, ఇంకో చోటికి వెళ్ళాలి. ఈ కన్ఫ్యూజన్లో అన్ని మంత్రాలు చదివేస్తుంటాడు. అన్ని మంత్రాలు కంప్లీట్ చేయాలి, అన్ని రకాలుగా నాకు మేలు జరగాలనే ఉద్దేశంతో. అయితే ఏమవుతుంది, కేవలం ఈ మంత్రం చదివేస్తే చాలు నా పని అయిపోయింది అనుకుంటూ అన్ని మంత్రాలు కవర్ చేసే ప్రయత్నం చేస్తాడు. దీనివల్ల ఏమిటి లాభం? కాదు కదా. మంత్రసిద్ధి లభించాలన్నా, ఆ మంత్రం వల్ల నీకు ఉపయోగం జరగాలన్నా, ఆ మంత్ర పవిత్రత నీకు ఆపాదించాలన్నా మంత్రాన్ని మనస్ఫూర్తిగా చదవాలి కదా. మరి ఇన్ని మంత్రాలు ఎలా కవర్ చేయగలడు? ఎలా మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఇన్ని మంత్రాలు చదవలేడు కదా. సో ఏంటంటే, ఇవన్నీ దైవం ఒక్కడే, ఏది ఏమైనా ఒకటే. మనం రకరకాల పేర్లతో రకరకాల రూపాల్లో రకరకాల పూజలు చేస్తాం. ఏది ఏమైనా దేవుడు అనేవాడు ఒక్కడే, దేవత ఒక్కతే, దైవం ఒక్కటే. దేవుడు దేవుడు అనేదానికంటే దైవం ఒక్కటే. సో నువ్వు ఏ రూపాన పూజించినా అది వెంకటేశ్వర స్వామి కావచ్చు, శంకరుడు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, Gayathri matha, ఎవరైనా ఒక్కటే. మీకు నచ్చిన మీ మనసుకు ఇన్ ఇంతమంది దేవతలు ఉన్నారు మన హిందూ దీంట్లో. సో ప్రతి ఒక్కళ్ళకి ఒక ఒక దేవుడి మీద అపారమైన నమ్మకం ఉంటుంది. అది చాలు అంటాను నేను. ఆ నమ్మకమే ముక్కోటి దేవతలకు మనం పూజ చేసినట్టు అవుతుంది ఒక్కరికి చేస్తే. సో ఇది గ్రహించండి, గమనించండి. మంత్రాలన్నవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి, రైట్. ఆ అక్షరాలు పలకడం వల్ల మన శరీరంలో కానీ, మన మెదడులో కానీ, మన ఆలోచనలో కానీ ఒక రకమైన ఉత్తేజం కలుగుతుంది. దాంతో ఏదో అతీంద్రియ శక్తులు వస్తాయని కాదు. మీ మనస్సు కరెక్ట్గా ఉన్నప్పుడు, మీ శరీరం కరెక్ట్గా ఉన్నప్పుడు మీరు కరెక్ట్ దారిలో నడుస్తారు. ఎస్, ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. సో గుర్తుంచుకోండి, మీరు ఒక మంత్రం ఏదైనా సరే, అది గాయత్రి మంత్రం కావచ్చు, వెంకటేశ్వర మంత్రం కావచ్చు, విఘ్నేశ్వర స్వామి మంత్రం కావచ్చు, చాలా ఉన్నాయి, చాలా చిట్కాలు లాంటివి చెప్తూ ఉంటారు. ఒకటి మీకు నచ్చిన, మీరు నమ్మే దైవం ఏదైతే ఉందో అది ఎవరైనా సరే, ఆ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో మనస్సు పెట్టి ఆ దైవం మీద దృష్టి నిలిపి దాన్ని పఠించండి. అది మీరు మూడు సార్లు చదువుతారా, ముప్పై సార్లు చదువుతారా, యాభై ఎనిమిది సార్లు చదువుతారా, నూట ఎనిమిది సార్లు చదువుతారా, మూడు వందల సార్లు చదువుతారా, చదివినంతసేపు ఏకాగ్రతతో చదవండి, చదువుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ సాధన వల్ల మీకు ఏకాగ్రత లభిస్తుంది, ఆ దైవం మీదికి మీ మనసు పోతుంది. మీ దృష్టిలో, మీ మనోదృష్టిలో, మీ నుదిట ఒక నేత్రం ఉంటుంది. ఆ నేత్రానికి ఆ దైవం కనిపిస్తాడు. దానివల్ల ఏంటంటే ఆ దేవుడు డైరెక్ట్గా వచ్చేసి నీకు వరాలు ఇస్తాడని కాదు, నీలో ఏకాగ్రత ఏర్పడి నీ మీద నీకు నమ్మకం ఏర్పడి ఏదైనా ఒక ఆలోచన నువ్వు చేసినప్పుడు దాని మీద తీక్షణంగా ఆలోచించగలుగుతావు, నీకు ఒక పరిష్కారం లభిస్తుంది.
ఇది గమనించండి మిత్రులారా, ప్లీజ్. మీరు ఈ సోషల్ మీడియా ఈ మధ్య చాలా ఎక్కువ అవడం వల్ల రకరకాలుగా ఎవరెవరో అంటే తెలిసి తెలియక కూడా మిడిమిడి జ్ఞానంతో కూడా చాలా సలహాలు ఇస్తూ ఉంటారు. ఇది ఈ ఈ మంత్రం చేసుకోండి, మీకు వారం రోజులు ఇది అయిపోతుంది, ఫలానా మంత్రం చేసుకోండి పది రోజుల్లో మీరు అనుకున్నది అవుతుంది. ఎలా అవుతుంది? కాదు. మీరు కృషి చేయాలి, శ్రమించాలి, ఏకాగ్రతగా ఆ పని మీదే దృష్టి పెట్టాలి, అది సాధించాలనే ఒక తపన ఉండాలి, అప్పుడే సాధ్యమవుతుంది. అది చేయండి. అందుకే అంటారు ధ్యానం ఎందుకు చేస్తారు మునులు, తపస్సు ఎందుకు చేస్తారు? మీరు గమనించండి, ఎక్కడైనా మనం సినిమాల్లో చూస్తుంటాం, పుస్తకాల్లో చదువుతుంటాం, ఒక ముని కానీ ఒక మహర్షి కానీ ఒక మంత్రాన్ని సంవత్సరాల తరబడి తను పఠిస్తూ ఉంటాడు. ఒకటే మంత్రం, అది శివాక్షరి కావచ్చు, నారాయణ మంత్రం కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు గమనించండి బాగా, om namah shivaya దీన్నే పఠిస్తూ ఉంటారు వాళ్ళు సంవత్సరాల కాలం. ఎందుకంటే ఇవన్నీ దైవం అంతా ఒకటే భయ్యా, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. సో నువ్వు ఏ రూపాన ఏ అక్షరంతో నువ్వు ధ్యానించినా పూజించినా నీకు ఆ పుణ్యఫలం దక్కుతుంది. అది కూడా నిష్కలమషంగా మీరు చేయాలి, ఏకాగ్రతగా చేయాలి. ఆ దృష్టిని నువ్వు ఏదైతే మంత్రం పఠిస్తున్నావో దాని మీద నిలపాలి, ఆ దైవం మీద నిలపాలి. అప్పుడు నువ్వు అనుకున్న సాధిస్తావు. అనుకున్న సాధించడం అంటే నీలో నీకే తెలియని శక్తి ఏర్పడుతుంది, ఒక నిర్ణయం తీసుకునే శక్తి ఏర్పడుతుంది నీకు. డెసిషన్ మేకింగ్ అంటాం, అది అవుతుంది. ఎస్, అందుకనే ప్రముఖులు కానీ మీరు చూడండి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ విద్వాంసులు కానీ సాధన చేస్తారు. ఆ సాధనతో మీ మెదడు ఒక ట్రాక్లో ఉంటుంది. ఏదైతే ఒక పని అనుకొని దాని మీద కూర్చుంటారో దాని అంతం చూడొచ్చు. ఏం చేస్తే సాధించవచ్చు, ఎలా చేస్తే వెళ్ళొచ్చు, ఏమిటి అన్నది అక్కడ సాధ్యమవుతుంది. అది మీకు అలవడుతుంది. మీ మెదడు మీ మెదడుకు కానీ మీ మనసుకు కానీ మీ ఆలోచనకు కానీ ఆ అలవాటు వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు ఒక పని ఏదైనా అనుకున్నప్పుడు మనం రకరకాలుగా ఆలోచిస్తుంటాం. ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు, అది ఇది ఇది ఇవన్నీ కాదు. ఏం చేస్తే కరెక్ట్గా అది సాధించవచ్చు అనే ఒక డెసిషన్ మేకింగ్ మీకు అలవాడుతుంది, మీకు వచ్చేస్తుంది. సో తప్పకుండా ఆ పని నెరవేరుతుంది. అది దైవ సంకల్పమే అనుకోండి. మీ నమ్మకాన్ని మీరు తుంచుకోవాల్సిన అవసరం లేదు. అది దైవ సంకల్పమే అనుకోండి. మీరు అలా చేయడం వల్లే కదా మీకు ఆ శక్తి వచ్చింది. దైవమే ఇచ్చాడు అనుకోండి.
మీరు నమ్ముకున్న దైవమే మిమ్మల్ని కాపాడాడు అనుకోండి. ఒక పని సాధించినప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఇది జరిగింది, ఎస్ అలాగే అనుకోండి. సో అలాగా కేవలం ఊరికే మూఢనమ్మకాలు ఇవన్నీ చేయకండి. పది మంత్రాలు ప్రతిరోజు హడావిడిగా ఇది కంప్లీట్ అవ్వాలి అని చదవడం వల్ల ఎలాంటి లాభము ఉండదు. గుర్తుంచుకోండి, ఒకటే ఒకటే ఉంటుంది ఏదైనా ఒకటి. అందుకే ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాత కుంఫు ఫైటర్ బ్రూస్లీ ఒక మాట అంటాడు, నువ్వు పది టెక్నిక్లు సాధన చేసేదానికంటే ఒక్క టెక్నిక్ని పదిసార్లు సాధన చేయి, దాంట్లో నిష్ణాతుని అయిపోతావు కదా. ఆ ఒక్క టెక్నిక్తోనే నువ్వు శత్రువుని ఓడించవచ్చు, విజయం సాధించవచ్చు. చాలా గొప్ప మాట. సో అది చాలు, అది తెలుసుకోండి చాలు మీరు. సో మిత్రులారా, ఈ మంత్రాలు ఏమిటి, అసలు ఎలా పఠించాలి, ఎన్ని మంత్రాలు ఏమిటి, వీటన్నిటి మీద మరొక vedio లో మీకు పూర్తిగా విశ్లేషణాత్మకంగా తెలియజేస్తాను. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను మాత్రం తెలియజేయడం మర్చిపోకండి మిత్రులారా. అవి తిట్లైనా సరే, ఆశీస్సులైనా సరే, సజెషన్ అయినా సరే, ఏదైనా సరే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే BVR TV అఫీషియల్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is B V R Rao signing off.